శ్రీ మాత్రే నమః. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే వారాహీదేవి అమ్మ మంత్రం మరొకటి చెప్పటానికి మీ ముందుకు వచ్చాను. ఈ మంత్రాన్ని కనుక మనం ఎన్నిసార్లు ప్రయత్నించినా వీలు కుదరట్లేదు అంటే, ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఆ పని జరగట్లేదు, మధ్యలోనే ఆగిపోతుంది, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించినా కూడా ఆగిపోతుంది అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని జపించండి. ఆ పని అనేది నిర్విరామంగా అంటే సజావుగా సాగిపోతూ ఉంటుందన్నమాట. అట్లా సాఫీగా సాధ్యం కాని పనులను కూడా సాధ్యం చేసేటువంటి వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట ఇది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో రాయాలండి. కానీ అలా రాయటం చెప్పటం కుదరదు అనుకున్న వారు ఎవరైనా సరే సాయంత్రం 10 గంటల తర్వాత అయినా సరే ఈ మంత్రాన్ని చెప్పటానికి ప్రయత్నించండి. లేదు చెప్పడానికి రావట్లేదు అనుకున్న వారు రాయటానికి ప్రయత్నించండి. ఆ మంత్రం అనేది నేను ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ మీకు చదివి వినిపిస్తాను. అలాగే ఈ మంత్రాన్ని డేట్ టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ పఠించకూడదండి. అమ్మవారి మంత్రాలకి కొన్ని కొన్ని నియమాలు ఉంటాయండి. నియమాలు లేని వాటికి నేనే చెప్తాను. మనం కనుక ఇబ్బంది పడుతున్నాము ఈ పనిలో అనుకున్నప్పుడు ఆ పనిని తలుచుకొని తర్వాత ఈ మంత్రాన్ని జపించండి. మంత్రం ఏమిటనేది ఇప్పుడు వినిపిస్తానండి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిన్ వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. విన్నారు కదండి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిన్ వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధక ప్రభో. ఎలాంటి కార్యమైనా సరే ఎలాంటి అవరోధాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సజావుగా సాగిపోవటం కోసమైతే ఈ మంత్రాన్ని మీకు నేను చెప్తున్నానండి. అలాగే ఈ మంత్రాన్ని మీరు రాత్రి పడుకోబోయే ముందు 21 సార్లైనా జపించండి. లేదు చెప్పడానికి రాదు అనుకున్న వారు రాయటానికి ప్రయత్నించండి. మొదలుపెట్టి ఆగిపోయిన పనులు మళ్ళీ మొదలు పెట్టాలి, జరిపించుకోవాలి అనుకున్నప్పుడు ఈ మంత్రం చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మీ కష్టం ఏమిటి అనేది ఆ వారాహి అమ్మవారికి ముందు చెప్పుకొని తర్వాత ఈ మంత్రాన్ని జపించటం అనేది చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే వేరొకరి బాధను కూడా మనం తీర్చగలము అనుకుంటే ఈ వీడియోని షేర్ కూడా చేయండి. Please do subscribe. Thank you.